నువ్వే మాట్లాడినారా?
నా వల్ల కాదు.
కార్పొరేటర్.
కాదు, కార్పొరేట్ మాట్లాడితే మీకు అర్థం కాదు.
అస్మాకం సహకుటుంబానాం క్షేమస్థైర్యధైర్యవిద్యాభ్యాైరారోగ్యైశ్వర్యాభివృద్ధ్యర్థం శ్రీ మహాగణాధిపతి దేవతానుగ్రహ ప్రసాద సిద్ధ్యర్థం. ఓం సుముఖాయ నమః, ఓం ఏకదంతాయ నమః, ఓం కపిలాయ నమః, ఓం గజకర్ణికాయ నమః, ఓం లంబోదరాయ నమః, ఓం వికటాయ నమః, ఓం విఘ్నరాజాయ నమః, ఓం ధూమకేతాయ నమః, ఓం అధ్యక్షాయ నమః, ఓం అధ్యక్షాయ నమః, గజప్రియాయ నమః, అగ్నిగర్భేశ్వరాయ నమః, ఇంద్రశ్రీప్రదాయ నమః, మహాగణాధిపతయే నమః. ధన్యవాదం పూర్ణం దదాతి. యాని కాని పాపాని జన్మాంతరకృతాని పాపోహం పాపకర్మాణం పాపాత్మా పాపసంభవ త్రాహిమాం కృపయా దేవా శరణాగతవత్సల అన్యథా శరణం నాస్తి త్వమేవ శరణం మమ. తస్మాత్ కారుణ్యభావేన రక్ష రక్షో గణాధిప. అత్ర
దగ్గర పోగురు ప్రసాదం తీస్తా.
మహాగణాధిపతి దేవత సంపూర్ణ అనుగ్రహ ప్రసాద సిద్ధిరస్తు. ఆజన్మార్థం భగవత వెంకట ఉన్నతాధికార మహోన్నతాధికార సిద్ధిరస్తు. తథాస్తు.
రావాలంటే ఏం చేయాలో తెలుపు, ఏ దేవుణ్ణి అర్చించాలో చెప్పు అని అడగగా శ్రీకృష్ణ పరమాత్మ ఈ విధంగా అన్నాడు. పోతే ఎప్పుడు భక్తి కలిగితే అప్పుడు ఆ గణపతిని పూజించాలి. ఇందుకోసం ఉదయాన్నే తెల్ల నువ్వులతో స్నానం చేసి మధ్యాహ్నం ఈ పూజతో కానీ వెండితో కానీ మట్టితో కానీ చూపకూడదు. అదేవిధంగా ఏనుగు ముఖంతోనూ మరియు నాలుగు చేతులతో విలసిల్లుతూ ఒక దంతాన్ని కలిగి ఉండి షోడశోపచార పూజ చేసి అందులో భాగంగా పంచామృత ఆశ్రమ స్నానం చేయించాలి. గణాధ్యక్షాయ నమః అని చెప్పి గంధం సమర్పించాలి. వినాయకాయ నమః అని చెప్పి పూలనివ్వాలి. ఉమాసుతాయ అర్చించాలి. అవన్నీ కూడా ప్రస్తుతం మనం చేశాం. ఒక్కొక్క గరికలోనూ ఒక్కొక్క గరికతో అర్చన చేయాలి. ఆ తర్వాత 21 మోదకాలు నేతిలో వేయించిన స్వామికి నైవేద్యం చేయాలి. ఇందులో సరే ఒక మోదకాన్ని స్వామి వద్దే ఉంచ కలిసి నేను కుష్టు వ్యాధితో బాధపడుతున్నప్పుడు సాంబుడు కూడా ఈ వ్రతాన్ని ఆచరించడం జరిగింది. కావున నీవు కూడా ఇదే విధంగా వినాయక వ్రతం చేసి విజయాన్ని పొందు. ఇందులో ఎలాంటి సందేహం అక్కర్లేదు. ధనం కావాల్సిన వారికి ధనం, విజయం కావాల్సిన వారికి విజయం, సంతానం కావాల్సిన వారికి సంతానం ఈ వ్రతంతో సిద్ధిస్తాయి. పెళ్లి పనులు ప్రారంభించడానికి ముందు కానీ ప్రయాణానికి ముందు కానీ గణపతిని తప్ప పనులు ప్రారంభించాలి. ఇలా చేయడం నారదుడి ద్వారా ఈ వ్రతం గురించి విని ఆచరించాడు. తద్వారా తనకు వచ్చిన నీలాపనిందలు పోగొట్టుకున్నాడు అని చెప్పగా సనత్ కుమారుడు ఆశ్చర్యచకితుడై, ఓ నందీశ్వర, సాక్షాత్తు మహావిష్ణువే అయినటువంటి శ్రీకృష్ణుడికి అపనిందలు ఎలా వచ్చాయి? ఇది కాస్త సవీరంగా చెప్పనగరంలో నిశ్చింతగా నివసించేవారు. ద్వారకకు రాజుగా ఉగ్రసేను నుంచి రాజ్య పరిరక్షణ చేస్తూ వచ్చారు బలరామకృష్ణులు. యాదవుల్లో వచ్చాను, నీకేం కావాలో కోరుకో అనగా సత్రాజిత్తు సూర్యదేవుడి మెడలో ధగధగా మెరిసిపోతున్న శమంతకమణి అని కోరుతుంది. అది పూజింపబడే దేశంలో కరువు కాటకాలు, అకాల మరణాలు, గ్రహబాధలు నుంచి సంతోషంగా ద్వారకా నగరంలో ప్రవేశించాడు. ఆ మణి ప్రభావం చేత ప్రజలందరూ అతన్ని చూసి బ్రహ్మదేవుడు వస్తున్నారని చెప్పగా కృష్ణుడు వాళ్ళ అమాయకత్వం చూసి వస్తున్న దేవతలు ఎవరూ కాదు, మణి ప్రభావం చేత వెలుగొందుతున్న సత్రాజిత్తు, దానికి కారణం కూడా సత్రాజిత్తు క్షేమం మరియు ద్వారకా ప్రజల సంక్షేమం. సత్రాజిత్తు ఇవ్వలేదు, నేను ఇవ్వను పొమ్మన్నాడు. కృష్ణుడు ఊరుకున్నాడు. అడవిలోకి వేటకు వెళ్ళాడు. అప్పుడు ఒక సింహం ప్రసేనజిత్తుపై దాడి చేసి అతడిని అతడి గుర్రా
శంకరుడు గజరాజుతో ఏమి అంటా ఉన్నాడో ఓయమ్మ. నీ భక్తికి మెచ్చిన ఏమి వరము కోరుతవో కోరయ్యా. నీ భక్తికి పరమేశ అందుకే ఓ స్వామి నా హృదయమందున నీవు ఉన్నట్లయితే నిత్యము నిన్ను సేవించవచ్చయ్యా. ఆ భాగ్యము నాకు.
మరి గౌరవనీయులు సి రాజారెడ్డి గారికి కమిటీ సభ్యుల వైపు నుంచి సన్మాన కార్యక్రమం. సి రాజారెడ్డి గారికి కమిటీ సభ్యులందరి వైపు నుంచి సన్మాన కార్యక్రమం ఇప్పుడు.
గౌరవనీయులు జీవి రమణ గారు, జనసేన నాయకులు, వారికి కమిటీ మెంబర్స్ అందరి వైపు నుంచి సన్మాన కార్యక్రమం జరుగుతుంది సార్. జీవి రమణ గారికి ప్రత్యేక ధన్యవాదాలు. వారికి స్వామివారి ఆశీస్సులు పూర్తిగా లభించాలని, వారి కుటుంబ సభ్యులు కూడా పూర్తిగా స్వామివారి ఆశీస్సులు లభించాలని కమిటీ మెంబర్స్ అందరి వైపు నుంచి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను sir. Thank you sir. Srinivas Reddy గారు వంట బాక్సెస్ ని పంపించవలసిందిగా కోరుతున్నాను. గౌరవనీయులు భరత్ గారికి కమిటీ మెంబర్స్ చేతుల మీదుగా సన్మాన కార్యక్రమం. మహాన్యూస్ శ్రీకాంత్ గారికి కమిటీ మెంబర్స్ అందరి చేతుల మీదుగా, సారీ, రాణా గారి బ్రదర్ జీవి రమణ గారి బ్రదర్ వారు, వారికి వారి కుటుంబ సభ్యులకు స్వామివారి ఆశీస్సులు పూర్తిగా లభించడానికి ఓపికగా మరి నిలబడి ఇప్పుడు మరి సార్కి జీవి రమణ సార్ చేతుల మీదుగా
ఈరోజు కడప ప్రజలకు, ఆంధ్రప్రదేశ్ ప్రజలకు అందరికీ జనసేన తరపున శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. ఈరోజు కడప జిల్లాలో ఎన్జిఓ కాలనీలో ఈ 11వ వార్షికోత్సవం ఘన విజయంగా సాగుతుంది.
అర్జున్ గారికి మరి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ కమిటీ సభ్యుల నుంచి
అత్యంత జనాలు వచ్చి కడప ప్రజలంతా వచ్చి దర్శనం చేసుకొని సాంప్రదాయబద్ధంగా మన రాయలసీమలో కని విని ఎరగని రీతిలో మన బొమ్మ జరుగుతుంది.
వారికి వారి కుటుంబ సభ్యులకు
అందరూ పాల్గొని, అందరూ ఐక్యంగా, అందరూ ప్రతి ఒక్కరూ పాల్గొని జయప్రదం చేస్తున్నారు. అలాగే ఇక్కడ ప్రతిరోజు ఈ రోజు నుంచి ప్రతిరోజు ప్రోగ్రామ్స్ ఉంటాయి. 9 రోజులు దిగ్విజయంగా ఈ ఎన్జిఓ కాలనీలో జరుగుతుంది. కాబట్టి అందరూ వచ్చి భక్తి శ్రద్ధలతో అందరూ దేవుడిని చూసి ప్రార్థించుకొని అందరూ కుటుంబం సంతోషంగా, ఆరోగ్య ఐశ్వర్యంగా ఉండాలని ఆ దేవుణ్ణి కోరుకుంటున్నాం. మరొక తూరి వినాయక చవితి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.
ఈరోజు కడప నగర ప్రజలందరికీ, రాష్ట్ర ప్రజలందరికీ కూడా మా అధినేత పవన్ కళ్యాణ్ గారి తరఫున, జనసేన పార్టీ తరఫున వినాయక చవితి శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాం. కడప నగరంలో ఎక్కడ కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఇటువంటి అంటే కడప ఎన్జిఓ కాలనీలో మరి రాజగోపాల్ రెడ్డి గారి ఈ ఉత్సవ కమిటీ అధ్యక్షులు ఆధ్వర్యంలో అంటే కడప నగర అందరి భాగస్వామ్యంతో ఇక్కడ దాదాపు 1 కోటి రూపాయలు వెచ్చించి వినాయక చవితి ఉత్సవాలు అంగరంగ వైభవంగా చేస్తూ ఉన్నారు. మరి అన్ని కులాలు అన్ని మతాలు ఇక్కడ సర్వ సమ్మేళనంగా ఒక మంచి స్ఫూర్తిదాయకమైన అంటే ఆధ్యాత్మికంగా అన్ని కులాలు మతాలు కలిసే విధంగా ఇక్కడ కలిసిమెలిసి అన్నదమ్ములుగా ఇక్కడ ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ఉన్నారు. ఈ కార్యక్రమంలో నగర ప్రజలందరూ కూడా భాగస్వాములు కావడం సంతోషదాయకం. మరి కడప నగర ప్రజలందరికీ కూడా వినాయక చవితి సందర్భంగా అందరికీ కూడా అష్టైశ్వర్యాలు వాళ్ళకి జరగాలని, మంచిగా ఉండాలని, దానితో పాటు ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలందరికీ కూడా సుభిక్షంగా సువిశాలంగా అష్ట ఐశ్వర్యాలతో ఉండాలని కోరుతా ఉన్నాం. మరి కూటమి ప్రభుత్వం జనసేన, బీజేపీ, తెలుగుదేశం పార్టీ ఏర్పడడం రాష్ట్ర అభివృద్ధే కాదు, ఆధ్యాత్మికంగా కూడా రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఈరోజు కళ్యాణ మండపాలకి ఉచిత కరెంటు ఇంతవరకు చరిత్రలో ఎప్పుడే కానీ కళ్యాణ మండపాలకి ఉచిత కరెంట్ ఇచ్చిన దాఖలాలు ఇంతవరకు చూడలేదు. మొదటిగా కూటమి ప్రభుత్వం జనసేన, బీజేపీ, తెలుగుదేశం ఈరోజు గణేష్ ఉత్సవాల కంటే సర్వమత సమ్మేళనం అన్ని కులాలు మతాలు కలిగలిపి జరుపుకునే పండగకి ఈరోజు ఒక కూటమి ఒక వినూత్న రీతిలో అందరికీ బాగుండాలా, అందరూ బాగుండాలని చెప్పి కళ్యాణ మండపాలకి కరెంటును ఉచిత కరెంటుని ఇవ్వడం నిజంగా సంతోషదాయకం. మరి ఇది అనౌన్స్ చేసిన నారా లోకేష్ గారికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాం. మరి కడప నగర ప్రజలందరినీ కూడా ఒకచోట చేర్చినందుకు ఈ ఉత్సవ కమిటీ అధ్యక్షులు రాజగోపాల్ అయితేనేమి, మన మధుసూదన్ రెడ్డి గారు అయితేనేమి, ఇంకా శ్రీనివాసరావు గారు అయితేనేమి, ఒక్క నెల నుంచి 2 నెలల నుంచి ఈ కార్యక్రమం చేసేదానికి అహర్నిశలు కష్టపడుతూ మరి అందరినీ కలిపేదానికి వాళ్ళు తీసుకున్న చొరవ, వాళ్ళు తీసుకున్న విధానం అయితే నిజంగా అందరికీ స్ఫూర్తిదాయకమైన విధానం. ఇటువంటి నాయకత్వాన్ని మనం బలపరచాలా, ఇటువంటి ఇంకా ఆధ్యాత్మిక కార్యక్రమాలు మునుముందు కలిసి చేసేదానికి కూడా అందరికీ కలగలిపి వీళ్ళు తీసుకున్న నిర్ణయాలు, వీళ్ళు తీసుకున్న కఠోర శ్రమ నిజంగా వీళ్ళకి అభినందనలు. ఈ ఉత్సవ కమిటీ అధ్యక్షులు రాజగోపాల్ రెడ్డికి అయితేనేమి, మధుసూదన్ రెడ్డి గారికి అయితేనేమి, ఇంకా ఈ ఉత్సవ కమిటీ నాయకులు అందరికీ కూడా, వెంకట సుబ్బయ్య గారికి అయితేనేమి అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాం. ఇటువంటి మునుముందు కూడా మంచి కార్యక్రమాలు చేసేదానికి ఖచ్చితంగా జనసేన పార్టీ ముందు ఉంటుంది. వాళ్ళకి ఎప్పటికి కూడా వాళ్ళకు అండగా ఉంటుందని చెప్పి తెలియజేస్తూ ఉన్నాం. ఈ కూటమి ప్రభుత్వానికి కూడా
శుభాకాంక్షలు, వాళ్ళకు ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు, మరి ఈ రెండు పార్టీలకు ఒక ధీరుగా, ఒక వినూత్నంగా మరి అండగా ఉన్నటువంటి మన భారత ప్రభుత్వ ప్రధాని నరేంద్ర మోడీ గారికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాం. జై జనసేన, జై పవన్ కళ్యాణ్.
ఎన్నో సంవత్సరం ఇదే ఉత్సవము. భక్తులందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. ఎన్జిఓ కాలనీలో మా అందూరి రాజగోపాల్ రెడ్డి ఆధ్వర్యంలో 11వ వార్షికోత్సవ వినాయక చవితి ఉత్సవాలు అంగరంగ వైభవంగా జరుపుతున్నాము. కమిటీ మెంబర్స్ అందరం కలిసి రాజగోపాల్ రెడ్డి ఆధ్వర్యంలో అంగరంగ వైభవంగా జరగడం జరుపుతూ ఉంది. అదేవిధంగా మా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఆయన గొప్ప వ్యక్తి. ఆయన ఈ సంవత్సరము మొత్తం వినాయక చవితి ఉత్సవానికి కావాల్సిన కరెంట్ అంతా ఉచితంగా ప్రొవైడ్ చేయమని అధికారులను ఆదేశించడం జరిగింది. అదేవిధంగా మా లోకేష్ గారు అయితేనేమి, మా కూటమి ప్రభుత్వం తరపున పవన్ కళ్యాణ్ అయితేనేమి, బీజేపీ నాయకులు మా నరేంద్ర మోడీ గారు అయితేనేమి, ఈ దేశంలో జరిగే వినాయక చవితి పండుగకు సంబంధించిన గవర్నమెంట్ తరపున ఏమేమి వసతులు కావాలన్నా అవన్నీ ఉచితంగా ప్రొవైడ్ చేయమని చెప్పి అధికారులు ఆదేశించడం చాలా మాకు సంతోషంగా ఉంది. వాళ్ళందరికీ పేరు పేరున వందనాలు తెలుపుతున్నా. అదేవిధంగా కడపలో మా ఎమ్మెల్యే మాధవరెడ్డి గారు అయితేనేమి, మా అన్న వాసన్న అయితేనేమి, ప్రతి ఒక్క అధికారికి ఫోన్ చేసి వినాయక చవితి ఉత్సవాలకు ఎలాంటి ఆటంకం జరపకుండా, అన్ని వినాయక చవితి ఉత్సవాలు ఎలాంటి ఆటంకం జరపకుండా పోలీస్ అధికారులు అయితేనేమి, రెవెన్యూ అధికారులు అయితేనేమి, కరెంట్ అధికారులు అయితేనేమి, ఆల్ డిపార్ట్మెంట్ అధికారులందరినీ వాళ్ళు ఎంతో వినయగా విమ్రతంగా వాళ్ళందరినీ ఆదేశించడం జరిగింది. వారు కూడా ప్రతి ఒక్కరూ వినాయక ఉత్సవ కమిటీ సభ్యులందరికీ వాళ్ళందరూ ప్రోత్సహించి ఆ వినాయక ఉత్సవం అంగరంగ వైభవంగా జరిగేదానికి వాళ్ళు ఎన్నో విధాలా కృషి చేసి మా ఉత్సవాన్ని వాళ్ళు శిఖరాలకు తీసుకుపోయేదానికి వాళ్ళందరూ సహకరించిన వారందరికీ పేరు పేరున ఆఫీసర్లకు కానీ, కమిటీ మెంబర్లకు కానీ అందరికీ మా పేరు పేరున ధన్యవాదాలు.